అబ్రహాములో నుండి యూదా మతము వచ్చినదని,
और अब्राहम से जो है यूदा मत आई है
మహమ్మదీయ మతము వచ్చినదని,
और मोहम्मदी जो है न, आई,
క్రైస్తవ సంఘము వచ్చినదని
मसीह कलीसिया आई है।
వారు భావించుచూ ఉన్నారు.
वे इस रीति से अंदाजा लगाते हैं।
వాస్తవముగా చూచినట్లయితే ఈ జనముతో ప్రపంచము నిండి ఉన్నది.
और वास्तविक रीति से अगर कहा जाए तो ये भीड़ से संसार भरी हुई है।
అనగా ఆయన ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిగా ఆగుపడుచున్నాడు.
अर्थात परमेश्वर उन्हें आशीष देने के व्यक्ति के रूप में माना जाता है।
అబ్రహాము అనగా ఫాదర్ ఆఫ్ మల్టిట్యూడ్స్ అని అంటున్నారు.
और अब्राहम मतलब जो है सारे जनों का पिता है
జనములకు తండ్రిగా చెప్పబడుచున్నాడు.
और वो बड़े एक जन का वो एक पिता है।
మరొక మాటలో విశ్వాసులకు తండ్రిగా ఆయన చెప్పబడుచు ఉన్నాడు.
और दूसरे शब्दों में विश्वासियों का पिता कहकर उन्हें संबोधित किया गया।
దేవుడు ఆయనకు తండ్రి స్థానమును ఇచ్చి ఉన్నాడు.
परमेश्वर खुदा ने उसको एक पिता का स्थान दिया,
అందుచేతనే అనేక జనములకు ఆయన తండ్రి.
इसलिए बहुत से जातियों का वो पिता ठहरा।
అబ్రహాము దేవా అని దేవుణ్ణి పిలిచి ఆరాధించినారు.
अब्राहम का परमेश्वर कहकर परमेश्वर की महिमा करते हैं।
ఇతడు కేవలము జనములకు విశ్వాసులకు తండ్రి మాత్రమే కాడు, కానీ
ये केवल विश्वासी और जो है अलग अलग जातियों का पिता ही नहीं,
దేవునితో ఆయనకున్నటువంటి సంబంధమును
और परमेश्वर के साथ में जो उसका एक रिश्ता है।
యాకోబు రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో
और याकूब की पत्री उसके दूसरा अध्याय का तेईसवें वचन के अनुसार।
దేవుని స్నేహితుడని అబ్రహామును గూర్చి వ్రాసి ఉన్నారు.